ఏంటిది చిలుక బామ్మారిది? మాకు అనరాదా అరా బామ్మారిది? మాకు నోరు లేదా అరా బామ్మారిది? నువ్వు ఒక్కసారి అంటే 10 సార్లు అంటావురా బామ్మారిది. ఇక్కడ నెంబర్ ఇచ్చినా అరా బామ్మారిది మీ బావది. అరే అన్నీ చూసి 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 మళ్ళీగానే ఎంటికతోటి సమానంగా తీసి పడేస్తానా. మీరెంత? మళ్ళీగా అంటే ఎంటికతోటి తీసి పడేస్తానా. నా సంగతి ఇంకేడో తెలుసు మీకు? ఏందో మీ ముఖం ఏందో మీరు ఎవరో గొట్టంగాలు కూడా తెలియదు ఇవనికి. కాబట్టి మంచి మర్యాదకు మాట్లాడండి. మేము మంచి విషయాలు చెప్తాం, వ్యవస్థ కోసం నిలబడతాం. మీ లెక్క చిల్లరగాన్ల లెక్క పేర్లు లేకుండా దొంగ పేర్లు పెట్టుకొని మాట్లాడతలేము. మీరు మర్యాద ఇవ్వండి, మర్యాద పుచ్చుకోండి. మీలాంటి గొట్టంగానే ఎవ్వరు ఛానల్ చూడమంటలేరు. ఎంతమందికి పుట్టి ఉంటావురా నువ్వు? ఇట్లా అనవలసి వస్తుంది. ఎంతమందికి పుట్టి ఉంటావు? చక్కగా మాట్లాడు. నీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, నా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు. మర్యాద ఇచ్చి పుచ్చుకో. ఎవ్వడు భయపడటోడు లేడు ఇక్కడ. క్యారెక్టర్ బలంగా నిలుపుకుంటున్నాం కాబట్టి ఏదైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఆడపిల్లలకు మేము ఎంత గౌరవం ఇస్తామో మీరు కూడా అంత గౌరవం ఇవ్వాలి. కొన్నిసార్లు సరదాగా మాట్లాడతాం, కొన్నిసార్లు సీరియస్గా మాట్లాడతాం. ఏ ఇష్టం ఇక మనం ఏదో ఒకటి పెట్టుకొని జీమెయిల్ అకౌంట్ తోటి అది మాట్లాడతాం ఇది మాట్లాడతాం అంటే ఎంత దొరకబట్టచ్చు. ఇప్పుడు ఆ కామెంట్ బట్టి ఒట్టిగా దొరకబడతాం ఇట్లా క్షణాలల్లా. చింతపండుగానికి తొండలు తొండలు ఎక్కించబోతున్నాం త్వరలో చూడు. ఇది వాడే పెట్టించేది, చింతపండుగాడే ఇవి పెట్టించేది. ఓ వీడియో, ఒక ఫేక్ వీడియో కూడా క్రియేట్ చేసిండు. తొండలు తొండలు ఎక్కించబోతున్నాం చూడు. ముందు Chiluka Praveen మీరు విమర్శించాలంటే నేనేమైనా తప్పు చేసి ఉండాలి, నా వల్ల ఏమైనా సమాజానికి హాని జరిగి ఉండాలి. అప్పుడు కూడా మీరు కంటెంట్ మీద మాట్లాడాలి మీరు, అంతేగాని వ్యక్తిగతంగా విమర్శించడం ఏంది? కాబట్టి మన ఇంట్లో ఉన్న అమ్మాయిల జోలికి పోకూడదు, పోతే తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది అది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఒక మాట జారితే Chiluka Praveen టక్కున భయపడి ఆందోళనకు గురై ఏదో అంటాడంటే అసలు లేదు, అది ఆ మనస్తత్వమే లేదు నాకు. నిలబడితే రాడ్డులాగా నిలబడతా దిగిపోయిగా. నన్ను ఏడో చూసినావు ఇంకా నువ్వు చూడలే. నన్ను చూడాలంటే చాలా చాలా సమయం పడుతుంది. ఇంకా ఇప్పటిదాకా చూసిందంట 1%, ఓన్లీ 1% ఇప్పటిదాకా చూసిందంతా. ఒక భావజాలం మీద, ఒక యువ రాజకీయం మీద ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతాను. కాబట్టి ఏదన్నా ఉంటే మేము రాజకీయంగా ముందుకు పోయే విషయాల మీద మాట్లాడండి, ఇది తప్పు, ఇది రైటు, ఇది రాంగు అని. అంతేగాని మీరు అనవసరంగా బూతులకు పని చెప్తే బిడ్డ.